Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ మాసంలో మొదటి పునరుత్థాన దినంలో మనల్ని ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన మాసమంతా కూడా కాపాడి మరొక నూతన మాసంలో మనం ప్రవేశించాము. దేవుడు మనల్ని ఇంతగా కాపాడుతున్నందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ మొదటి పునరుత్థాన దినాన మన ఆరాధన మనం సమర్పిస్తుండగా దేవుడు మనలందరినీ కూడా ఆశీర్వదించి నడిపించునుగాక. ఈ దినం దేవుడు ఇచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 91వ కీర్తన 14వ వచనము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం నెరిగినవాడు కనుక నేను అతని ఘనపరిచెదను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. చాలా ప్రసిద్ధి చెందినటువంటి కీర్తన 91వ కీర్తన. ఈ కీర్తనలో 14వ వచనంలో దేవుడు చెప్తున్నటువంటి మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. అంతవరకు దేవుడు నీవు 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 అని చెప్తున్నటువంటి ఆ ప్రార్థన, ఆ పరిస్థితి సడన్గా మారిపోయింది. 14వ వచనంలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. ఈ అతడు ఎవరు అంటే మనమే, అంటే భక్తులము. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో, మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు అని ఎవరైతే యెహోవాను గురించి చెబుతారో, అదేవిధంగా యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలంగా చేసుకొని ఉన్నావు అని దేవుడు మన గురించి చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరైతే మహోన్నతుని చాటున నివసిస్తారో, ఎవరైతే సర్వశక్తి నీడను విశ్రమిస్తారో అలాంటి వారికి దేవుడిస్తున్నటువంటి ఈ వాగ్దానాలు 14వ వచనం నుండి 16వ వచనం వరకు, అంటే అంతవరకు ఇచ్చినటువంటి వాగ్దానాలు సరే, అయినప్పటికీ కూడా ప్రేమిస్తున్నటువంటి వారికి, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో అలాంటి వారికి దేవుడు ఇంకా ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. ఇదంతా ఈ వాగ్దానాలన్నీ కూడా మనందరికీ, అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో వారందరికీ చెందుతాయి. ఎందుకంటే మనల్ని గురించి దేవుడు చెప్తున్నటువంటి మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. ఎంత గొప్ప విషయం కదా. ఎందుకని దేవుడు మనకి ఇన్ని వాగ్దానాలు ఇచ్చాడు? ఎందుకు దేవుడు మనల్ని ఇన్ని విధాలుగా కాపాడుతాడు? వేటకాని ఊరిలో నుండి తప్పిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా రక్షిస్తాడు, రెక్కలతో కప్పుతాడు. రాత్రి వేళ కానీ పగటి వేళ కానీ మనము ఏ విషయానికి కూడా చీకటి కానీ మధ్యాహ్నమందు కానీ మనం ఎవరికి కూడా భయపడము, ఎలాంటి రోగానికైనా తెగులుకైనా భయపడము అని ఇన్ని విధాలుగా ఆయన మనల్ని ఎందుకు కాపాడుతున్నాడు, ఎందుకు రక్షిస్తాడు? మన ప్రక్కన 1000 మంది పడినా కుడి ప్రక్కన 10,000 మంది కూలినా అపాయం రాకుండా ఎందుకు కాపాడుతాడు? ఎందుకు ఆయన మన మార్గంలన్నింటిలో కాపాడుటకు దూతలకు ఆజ్ఞాపిస్తున్నాడు? ఎందుకు అంటే మనం ఆయనను ప్రేమిస్తున్నాం కాబట్టే. మరి నీవు ప్రేమిస్తున్నావా? నీవు ప్రేమిస్తున్నట్లయితే నీ కొరకు కూడా ఈ వాగ్దానాలు. ఎవరైతే ఆయనను ప్రేమిస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క వాగ్దానాలు. ఎందుకంటే మనం ఆయనను ప్రేమిస్తున్నాము కాబట్టి ఆయన మనల్ని తప్పిస్తాడు. అంతేకాదు, మనం ఆయన నామం ఎరిగిన వారం. ఎవరు ఆ దేవుణ్ణి ఎందుకు ప్రేమిస్తారు? ఎవరైతే దేవుని నామం ఎరిగి ఉంటారో వారే ప్రేమిస్తారు. కాబట్టి అలాంటి వారిని దేవుడు ఘనపరుస్తాడు. అవును, మరి సమూయేలు గ్రంథంలో కూడా రాయబడింది, నీవు ఎవరినైతే దేవుడు ఎవరైతే దేవుని ఘనపరుస్తారో వారిని దేవుడు హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఆ విషయాన్ని మరొకసారి ఇక్కడ కూడా స్పష్టం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము మన జీవితాలలో దేవుడు మనకు చేసినటువంటి ఈ గొప్ప ఏర్పాట్లని బట్టి మనం ఎంతగానో దేవుని స్తుతించాలి. ఇది ఒక దివ్యమైన దైవికమైన ప్రొటెక్షన్ మనకు దేవుడిస్తున్నాడు. మనకు ఒక విడుదల, దైవికమైన విడుదలను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అంతేకాదు, మనము ఆయన పైన మన ప్రేమను నిలుపుకోవాలి. ఆయనను గురించినటువంటి జ్ఞానం మనం కలిగి ఉండాలి. ఆయన నామం ఎరగడం అంటే ఆయనను పర్సనల్గా, వ్యక్తిగతంగా మనం తెలుసుకోవడం. అలా తెలుసుకోగలిగితేనే మనం ఆయనను ఘనపరచగలం కదా. నిజమే, దేవుడు ఎవరు, ఎలాంటి దేవుడు మన దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత సార్వభౌముడు, ఎలాంటి శక్తి కలిగినటువంటి వాడు, ఎంత భీకరుడైన దేవుడు అయినా ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నప్పుడు మనము దేవుని యొక్క కృపకు, దేవుని యొక్క రక్షణకు, దేవుని యొక్క శ్రద్ధకు, దేవుడు మనల్ని కాపాడే విధానానికి మనల్ని మనం సమర్పించుకుంటాం. అందుకే మహోన్నతుని చాటున నివసిస్తాము, సర్వశక్తుని నీడను విశ్రమిస్తాము. ఈ యొక్క నిశ్చయత మనకు ఎంతగానో ప్రోత్సాహంగా ఉంటుంది కదా. మన జీవితంలో మనం దేవునితో మన రిలేషన్షిప్ని ఇంకా లోతుగా చేసుకుంటాము, ఇంకా ఎక్కువగా చేసుకుంటాము. ఎందుకంటే మన యొక్క దినదిన ధ్యానములు, దినదినము ఆయనతో మనం గడిపే సమయము, అవన్నీ కూడా మనల్ని దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేసే విధంగా నడిపిస్తాయి. ఆయన మన పట్ల ఇంకా ఇంకా శ్రద్ధ చూపే విధంగా నడిపిస్తాయి. అంతేకాదు, దేవుని ప్రేమ మనకు ఇక్కడ బోధపడుతూ ఉంది. అది ఆ ప్రేమ ఎలాంటిదంటే అది ఏమి స్తబ్దుగా ఉండేటువంటి ప్రేమ కాదు, అది యాక్టివ్గా ఉండే ప్రేమ. ఆ ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే ఆయన మనల్ని తప్పించే దేవుడు, డెలివర్ అంటే ఆ పరిస్థితి నుంచి తప్పించే దేవుడు. మనం ఎలాంటి కష్టంలో ఉన్నామో ఆ కష్టం నుంచి తప్పించే దేవుడు. వ్యాధులలో ఉంటే వ్యాధి నుంచి తప్పించే దేవుడు. అప్పులలో ఉంటే అప్పుల బాధ నుంచి తప్పించే దేవుడు. మరి ఆర్థిక పరిస్థితులు సరిగా లేకుంటే ఆ పరిస్థితిని సరిచేసే దేవుడు. నిరుద్యోగంలో ఉంటే ఆ నిరుద్యోగ పరిస్థితి నుంచి తీసివేసి మనకు మంచి మార్గం చూపించే దేవుడు. మరి ఏ మన ఉద్యోగ జీవితంలో మనకి ఏ కష్టమున్నా ఆ కష్టంను తీసివేసే దేవుడు, తప్పించే దేవుడు. మన ప్రమోషన్కి ఎవరైనా అడ్డు వస్తున్నా, ఏం అడ్డు వస్తున్నా దానిని తీసివేసే దేవుడు, తొలగించే దేవుడు. సంతానం లేక ఎవరెవరైతే మరి ప్రార్థిస్తున్నారో ఎలాంటి అడ్డంకి ఉన్నప్పటికీ కూడా మన శారీరక పరిస్థితులలో కానీ మన ఆరోగ్యరీత్యా ఏమైనా పరిస్థితులు అడ్డు వస్తున్నట్లయితే వాటినన్నింటినీ తొలగించే దేవుడు ఆయన, మనల్ని తప్పించే దేవుడు. మనం ఆయనను ప్రేమిస్తున్నాం కాబట్టి ఆయన మనల్ని నిత్యము కాపాడే దేవుడు. ఆయన మనల్ని ఘనపరిచే దేవుడు. మనల్ని తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. మన పరిస్థితి ఎప్పుడు కూడా మన పై చేయిగానే ఉంటాం కానీ కిందగా ఉండము. మనము ఎల్లప్పుడూ కూడా అద్భుతమైనటువంటి ఉన్నత స్థాయిలోనే ఉంటాం కానీ తక్కువ స్థితిలో ఉండకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అంతేకాదు, మనకు ఎప్పటికీ కూడా లేమి అనేది కలగకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. మన జీవితంలో మనము ఆ పరిస్థితిని బట్టి మనం ఆయనను అడిగినప్పుడు ఆయన మనల్ని తప్పించి రక్షిస్తాడు. మనము ప్రతిసారి కూడా ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ కూడా మన కష్టములలో ఆయన ఇన్వాల్వ్ అయ్యేదానికి మనము ఎప్పుడు ఆయనతో ఉన్నప్పుడు ఆయన మన కష్టములలో, మన సమస్యలలో, మన ఇబ్బందులలో ఇన్వాల్వ్ అవుతాడు, జోక్యం చేసుకుంటాడు, పరిస్థితులను సరిదిద్దుతాడు. ఆయన మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. మనకు అనిశ్చిత పరిస్థితులలో ఒకవేళ మనం ఉన్నట్లయితే, ఏం జరుగుతుందో తెలియని దిక్కుతోచని స్థితులలో మనం ఉన్నట్లయితే మనకు ఈ యొక్క వాక్యము ఎంతగానో బలమును ఇస్తుంది, ఎంతగానో మనకు ప్రోత్సాహం ఇస్తుంది, ఎంతగానో అభయాన్ని ఇస్తుంది. మనము దేవునిపైన ఆధారపడేలాగా ఈ యొక్క వాక్యము ప్రేరేపిస్తుంది. దేవునిని హత్తుకుని ఆయన యొక్క కాపుదలలో మనం ఉన్నట్లయితే మనము ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క ప్రామిస్ని పైకెత్తుతాము, పైకెత్తి పట్టుకొని ప్రార్థన చేస్తాము. ఆయన యొక్క దైవికమైనటువంటి ఆ కాపుదలని మనం గుర్తిస్తాము, అనుభవిస్తాము. అప్పుడు మనము ఇంకా అద్భుతంగా ఇతరులకు దాని గురించి చెప్పి సాక్ష్యం ఇచ్చి ఇంకా ఇంకా మనము ఆ ప్రొటెక్షన్ని మనకు ఇంకా విస్తరించేలాగా చేసుకోగలుగుతాము. దేవుని సన్నిధి మనలో ఉన్నట్లుగా మనము గుర్తించినప్పుడు, మనము గమనించినప్పుడు, మనం అనుభవించినప్పుడు మన జీవితాలు ఇంకా బలపడతాయి, మన పరిస్థితులు బాగా బలపడతాయి, మనం బలపడతాము, మనము ఇంకా ధైర్యంగా నిలబడగలుగుతాము. మనకు దేవుడిచ్చే ఆ కాపుదల, ఆ శాంతి, ఆ యొక్క ఆత్మవిశ్వాసము, మనము ఒంటరిగా లేము, దేవుడు మనతో ఉన్నాడు, మనము నిరీక్షణ లేని వారం కాము, ఆయన మనతో ఉన్నాడు, మనకు నిరీక్షణ ఇచ్చే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు అని మనము గుర్తిస్తాము. దేవుడు ఇలాంటి పరిస్థితులు అంటే మనము దేవునితో నిత్యము సంబంధం కలిగి ఉండే ఆ గొప్ప స్థితిని మనకు అనుగ్రహించునుగాక. దేవుడు మనం ఆయనను ఇంకా చక్కగా తెలుసుకోవడానికి ఆయనతో మనము ప్రత్యక్షంగా, పర్సనల్గా, వ్యక్తిగతంగా ఆయనతో సంబంధం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుణ్ణి మనం ప్రేమించేలాగా మనము ఆయనను మన పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆయనను ప్రేమించే దిశగా మనం ముందుకు సాగుదాం గాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు. నీవు గొప్ప దేవుడవు, సార్వభౌముడవు, మహోన్నతుడవు తండ్రి. ప్రభా, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. నీవు గొప్ప శక్తిమంతుడవు. మరి తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పినటువంటి గొప్ప దేవుడవు తండ్రి. మేము నిన్ను ఆశ్రయంగా చేసుకుని ఉన్నాము. నీవే మా కోట, నీవే మేము నమ్ముకొను మా దేవుడు అని మేము నిన్ను గురించి చెప్తున్నాం ప్రభా. తండ్రి, నిన్ను మేము మా నివాస స్థలంగా చేసుకొని ఉన్నాము. నీ సన్నిధిలో, నీ నీడలో నివసిస్తున్నాము. కనుక ప్రభా, దయ ఉంచి మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము నిన్ను ప్రేమిస్తున్నాం కాబట్టి నేను తప్పిస్తున్నాను అని చెప్పినటువంటి దేవా, నీకు వందనములు. నిన్ను ఎరిగిన వారము కాబట్టి మమ్ములను ఘనపరుస్తానని చెప్పినందుకు నాయన నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా జీవితాలలో మేము అధికంగా నీతో సమయం గడపడానికి మాకు సహాయం చేయండి. అధికంగా నీతో వ్యక్తిగతమైనటువంటి సంబంధం కలిగి ఉండడానికి ప్రభా, నిత్యము నీతో సంబంధం కలిగి నిన్ను ఆరాధించే వారంగా, నిన్ను ఘనపరిచే వారంగా ఉండడానికి సహాయం చేయండి. మేము ఎప్పుడైతే నిన్ను ఘనపరుస్తామో మీరు మమ్మల్ని ఘనపరుస్తారు. కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన దేవ, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మా జీవితాలలో ఎన్నో చేశారు. మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. తండ్రి, మా పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆ పరిస్థితులన్నింటినీ కూడా మేము నీకు సమర్పించుకుంటున్నాము. మా పరిస్థితులను నీకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ఏ విధంగా కూడా నాయన నీవు మమ్మల్ని విడిపిస్తావు, తప్పిస్తావు, నడిపిస్తావు. మా సమస్యలన్నీ కూడా మీరు ఎరిగిన దేవుడు, మీరు జోక్యం చేసుకొని మా పరిస్థితులన్నీ బాగు చేస్తారని నమ్మి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ పెందలకాడ తండ్రి ఈ పునరుత్థాన దినంలో నీ సన్నిధిలో ప్రవేశించి మేము ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభువా తండ్రి, దయామయుడవు తండ్రి, ఎంతమంది నాయన నిరుద్యోగ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి అందరికీ మీరు ఉద్యోగాలు ప్రసాదిస్తున్నందుకు నీకు వందనాలు. మా తండ్రి, అప్పుల బాధలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని అందరినీ లేవనెత్తుతున్నందుకు వందనాలు. మా తండ్రి దేవా, సంతానం కొరకు ప్రార్థిస్తున్న వారికి తప్పకుండా సంతానం ఇస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. తండ్రి, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి సఫలతనిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి ప్రభా, ఎంతమంది అయితేనైనా అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతతో హాస్పిటల్స్లో ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తుతున్నారు ప్రభా. అందును బట్టి నీకు వందనాలు. స్వస్థత కలిగిస్తున్నందుకు వందనాలు. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని ప్రభా మీ కాపుదల్లో భద్రంగా కాపాడుతున్నారు. ఈ దినం జరుగుతున్నటువంటి సర్జరీస్లో అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా కాపాడుతూ నడిపిస్తూ క్షేమంగా బయటకు తీసుకొస్తున్నందుకు కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకొని వారిని కాపాడుతున్నందుకు వందనాలు. మా తండ్రి దేవా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవాన్ని అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. తండ్రి, వారిని ఈ పీరియడ్ అంతట్లో కూడా నాయన మీ కాపుదల్లో భద్రంగా కాపాడుతున్నందుకే వందనం చెల్లించుకుంటున్నాము. తండ్రి, ప్రపంచం అంతటా శాంతి సమాధానం ఇస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటాం. కుటుంబాలలో ఐక్యతను ఇస్తున్నందుకు ప్రభా, సమస్యలను తొలగించి మనస్పర్ధలను తొలగించుతున్నందుకు నీకు వందనాలు. ప్రభా, ఎవరెవరైతేనైనా ప్రమోషన్స్ కోరుకుంటూ దాని కొరకు ఎదురు చూస్తున్నారో వారందరినీ మీరు ఘనపరుస్తున్నందుకు ప్రభా, వారిని అందరినీ నాయన చక్కటి స్థితిలో ఉంచుతున్నందుకు నీకు వందనాలు ప్రభా. విద్యార్థులందరికీ మంచి జ్ఞానం ఇచ్చి వారిని ఉన్నత స్థితిలోనికి తీసుకువెళ్తున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిన్ను ప్రేమిస్తున్నటువంటి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ప్రభా, వారి అందరి జీవితాలలో మీరు ఇన్వాల్వ్ అయ్యి ప్రభా వారికి ఉన్న సమస్యలన్నీ తొలగిస్తున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినము మందిరములలో చేరి ఎంతోమంది కుటుంబాలుగా ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదిస్తున్నందుకు నీకు వందనాలు. వారికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతూ ప్రభా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఇళ్లకు సమాధానంతో వెళుతున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎక్కడెక్కడ నాయన నీ యొక్క అవసరం ఉన్నదో ప్రభా మా జీవితాలలో మీరు ఉండండి. మా జీవితాలలో నాయన మాకున్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. తండ్రి, నిన్ను ఎరిగినటువంటి వారుగా ప్రతి ఒక్కరిని చేయమని ప్రార్థిస్తున్నాము.
మా తండ్రి, ప్రతి ఒక్కరు నిన్ను ప్రేమించేవారుగా, ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించేవారుగా, ప్రతి ఒక్కరు నాయన నీవు ఇస్తున్నటువంటి ఈ ప్రొటెక్షన్ని పొందుకొనిలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయనా తండ్రి, మీరు మాకిస్తున్న ఈ ప్రొటెక్షన్ని బట్టి, కాపుదలను బట్టి, భద్రతను బట్టి, నీవు తప్పిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. మమ్మల్ని గనపరుస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము ప్రభా. తండ్రి, నీ సేవకులను అందరినీ ఆశీర్వదించండి ప్రభా, వారిని ఘనపరచండి. వారి ద్వారా జరుగుతున్న సేవలో ఎంతమంది నాయన నీ రక్షణలోనికి వస్తున్నారు, ఆ బిడ్డలందరినీ బట్టి నీకు వందనాలు ప్రభా. తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించి ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలుగా మారడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. ఇంకా తండ్రి, దుర్వ్యసనాలకు బానిసలైన ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షించి వారిలో మారు మనసును తీసుకొస్తున్నందుకు, వారిని బిడ్డలుగా మారుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. తండ్రి, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో మీరు ఇన్వాల్వ్ కమ్మని తండ్రి, ప్రతి పరిస్థితిని కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ బిడ్డలందరూ కూడా నిన్ను తెలుసుకోవడానికి సహాయం చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ సమయంలో తండ్రి ఎవరెవరైతే నాయన నిన్ను ప్రేమిస్తున్నారో, నిన్ను ఘనపరుస్తున్నారో, నీ నామం ఎరిగినటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ మీరు చూపిస్తున్నటువంటి ఈ ప్రొటెక్షన్ని బట్టి, ఈ విడుదలను బట్టి, ఈ రక్షణను బట్టి, ఘనపరిచే విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా తండ్రి, మరి మమ్మల్ని అందరినీ దీవించారు. ఈ పునరుత్థాన దినంన నీ యొక్క పునరుత్థాన దీవెనలు మా అందరిపైన కుమ్మరించమని, ప్రతి ఒక్కరు కూడా శాంతితోనూ సమాధానంతోనూ వారి గృహాలకు వెళ్ళగలుగున సహాయం చేయండి. ప్రపంచమంతటా ఎక్కడెక్కడైతే నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నదో అక్కడంతా మీరుండి నాయన వాక్యం ద్వారా అనేకులు బలపడుటకు ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరు నీ వైపునకు తిరుగుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మారుమూల ప్రాంతాల్లో ఎలాంటి అనుకూల పరిస్థితులు లేని చోట సేవ చేస్తున్నటువంటి నీ సేవకులను ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. నీ సేవ అధికంగా జరుగునట్లుగా కృప చూపించండి. మా దేశంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నీ కూడా తొలగిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి దేవా. ప్రభా, ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.